రాజన్న సిరిసిల్ల జిల్లా రుద్రంగి మండలం బీసీసీఎల్ అధ్యక్షుడు గండి నారాయణ ఆధ్వర్యంలో మీడియా సమావేశం నిర్వహించారు. ఈ సందర్భంగా మార్కెట్ చైర్మన్ చెలుకల తిరుపతి మాట్లాడుతూ స్థానిక సంస్థల ఎన్నికలపై హైకోర్టు స్టే ఇవ్వడం విధించడం చాలా బాధాకరమని అన్నారు. ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి ఓసీ అయినప్పటికీ బీసీలపై ఉన్న అభిమానంతో కులగణన చేపట్టి నలభై రెండు శాతం రిజర్వేషన్లతో ఎన్నికలు నిర్వహించాలని ప్రయత్నం చేశారని అన్నారు. కానీ బీజేపీ బీఆర్ఎస్ పార్టీలు మాత్రం అసెంబ్లీలో బీసీ బిల్లుకు మద్దతిచ్చి బయట మాత్రం బీసీ రిజర్వేషన్లను అడ్డుకున్నారని అన్నారు. నలభై రెండు శాతం బీసీ రిజర్వేషన్ల బిల్లును గవర్నర్ ఆమోదించకపోవడంపై బీజేపీ కుట్ర ఉందని అన్నారు. బీసీలను అణగదొక్కాలని కేంద్రం బీజేపీ ప్రభుత్వం బీసీ రిజర్వేషన్లను అడ్డుకుంటుందని అన్నారు. బీసీలకు న్యాయం చేసే ఏకైక పార్టీ కాంగ్రెస్ పార్టీ అని అన్నారు. ముమ్మాటికి ఎన్నికలను అడ్డుకుంది బీజేపీ బీఆర్ఎస్ పార్టీలు అని బీసీ ప్రజలు గమనించి బీసీ రిజర్వేషన్లు బీసీ కోసం ప్రతి ఒక్కరూ పోరాడాల్సి ఉంటుందని అన్నారు. అయితే పార్టీలకు అతీతంగా బీసీలు ముందుకు వచ్చి బీసీ బిల్లు ఆమోదానికి మద్దతు తెలపాలని కోరారు. ఈ కార్యక్రమంలో ఆలయ చైర్మన్ కొమిరే శంకర్, మాజీ జడ్పీటీసీ గట్ల మీనయ్య, మాజీ సర్పంచ్ తర్రే మనోహర్, ఎర్రం గంగ నర్సయ్య, గడ్డం శ్రీనివాస్, పిడుగు లచ్చిరెడ్డి, అట్టిపెల్లి మల్లేశం, అక్కినేపల్లి శ్రీనివాస్, దయ్యాల శ్రీనివాస్, లింగంపల్లి నర్సయ్య, పుదరి మహిపాల్, ఆకుల మణిసాయి పాల్గొన్నారు.
ఐక్యత, బీసీల ఐక్యత, జై కాంగ్రెస్, బీసీల ఐక్యత, వర్ధిల్లాలి వర్ధిల్లాలి, ఐక్యత, బీసీల ఐక్యత, జై కాంగ్రెస్.
రాజకీయాలకు అతీతంగా ఇవాళ స్థానిక సంస్థలో నలభై రెండు శాతం రిజర్వేషన్ కల్పించి వారికి ఎలక్షన్లకు పోయే మూమెంట్లో కోర్టుల ద్వారా కేసులు వేయించి అలా బీజేపీ కానీ బీఆర్ఎస్ కానీ ద్వంద్వ వైఖరి అవలంబిస్తూ ఇలా నష్టం చేసే విధంగా చూస్తుందని చెప్పి ప్రజలు అందరూ ఇక్కడ ఉన్నటువంటి బీసీ నాయకులు అందరూ గమనించాల్సిన అవకాశం ఎంతైనా ఉందని చెప్పి తెలియజేస్తూ, మరొకసారి ఇలాంటివి పునరావృతం కాకుండా బీసీలకు న్యాయం జరిగే విధంగా బీసీలందరూ ఐకమత్యంగా ఉండి రాబోయే రోజుల్లో కలిసికట్టుగా పోరాటం చేయాలని చెప్పి మనస్ఫూర్తిగా కోరుకుంటూ ఈ కార్యక్రమం పాల్గొన్న కాంగ్రెస్ పార్టీ కుటుంబ సభ్యులందరికీ పేరు పేరున నా హృదయపూర్వక నమస్కారం.
రేవంత్ రెడ్డి గారు ఒక బీసీ బిడ్డ కాకపోయినా కూడా బీసీలకి ఇలా న్యాయం చేస్తుందంటే రేవంత్ రెడ్డి సర్కారే ఈ సందర్భంగా తెలియజేసుకుంటూ, మరి బీసీలను మరి అణగదొక్కే విధంగా ఈ బీజేపీ బీఆర్ఎస్ ఏదైతే ప్రయత్నం చేస్తున్నదో రానున్న రోజుల్లో ప్రజలు బీసీలు తగిన బుద్ధి చెప్పే విధంగా ముందుంటారు, తస్మా జాగ్రత్త అని ఈ సందర్భంగా తెలియజేసుకుంటూ, మరి నిన్నటి రోజు స్టే వచ్చినందుకు చాలా బాధాకరం. కాంగ్రెస్ పార్టీ పూర్తి స్థాయిలో గౌరవనీయులు పెద్దలు సీనన్న గారు కూడా మరి పూర్తి ప్రయత్నాలు ఇంకా చేస్తూ ఉన్నారు. నలభై రెండు శాతంతోనే మరి రిజర్వేషన్ కల్పిస్తూ బీసీలకు కల్పిస్తూ ఎలక్షన్లకు పోతామని కూడా మరి వారు చర్చించుకొని పూర్తి స్థాయిలో మరి బీసీలకు అన్యాయం జరగకుండా చూస్తామని చెప్తా ఉన్నారు. ఖచ్చితంగా బీసీలకు న్యాయం చేసే పార్టీ ఏదైతే ఉందంటే కాంగ్రెస్ పార్టీ, మరి బీజేపీ కాదు, బీఆర్ఎస్ కాదు. దయచేసి బీసీలందరూ గ్రహించాల్సిందిగా కోరుచున్నాం.
బీఆర్ఎస్ బీజేపీ చేసిన ఆరోపణలు సత్యదూరం. వాళ్ళు చేసింది ఏంటంటే అప్పుడు కులగణన అప్పుడు కూడా సహకరించక వీళ్ళ దాంట్లో ఇన్ఫీడ్ కావాలన్న ఇది కాక చేసిన అప్పుడు చేసిన బీఆర్ఎస్ చేసిన తప్పిదం ఏంటంటే ముప్పై మూడు ఉన్న రిజ రిజర్వేషన్ను ఇరవై మూడుకు తగ్గించిందే దొంగ కేసీఆర్. అట్లాంటిది ఇప్పుడు ఒకే ఒక ఆయన ఆయన సామాజిక కాకుండా కానీ కూడా బీసీల పట్ల ఉన్న ఆయన ప్రేమను నిరూపించుకోవడానికి చేసిన పనిలో ఈ రకంగా అడ్డంకులు సృష్టించిన బీజేపీ బీఆర్ఎస్ను బొందబెట్టాలని కాంగ్రెస్ తరఫున మేము పెద్ద ఎత్తున నిరసన వ్యక్తం చేస్తున్నాం.
బీసీలకు న్యాయం చేయాలనే ఉద్దేశంతో ఆనాడు కులగణన చేసిండ్రు. ఆ కులగణన చేసిన నాడు కూడా ఈ బీఆర్ఎస్ వాళ్ళు, బీఆర్ఎస్ పార్టీ వాళ్ళు, బీజేపీ పార్టీ వాళ్ళు పాల్గొనకుండా బీసీలకు న్యాయం జరగ జరగకుండా చేయడానికి ఆ రోజు కులగణన చేయలేదు. ఈరోజు గవర్నమెంట్ ఏదైతే అసెంబ్లీలో తీర్మానం చేసి ఆల్ పార్టీస్తో ఒప్పించి రాష్ట్రపతి దగ్గరికి పోవడం జరిగింది. అదే రకంగా గవర్నర్ గవర్నర్ గారికి మెమోరాండం ఇవ్వడం జరిగింది. బీజేపీ వాళ్ళు రాష్ట్రపతి దగ్గర ఆపినరు, అదే రకంగా గవర్నర్ దగ్గర కూడా రాకుండా ఆపినరు. బీజేపీ వాళ్ళు తలుచుకుంటే ఈ పార్టీ
భాగంగానే నిన్నటి తీర్పు అనేది బీసీ సమాజం ఎంతో నిరాశ ఉందని చెప్పక తప్పదు. ఎందుకంటే రాబోయే రోజులలో ఎవరికి ఎంతో వారికి అంతనే వాటా పైన కొట్లాడుతున్న సందర్భం అందరికీ తెలుసు. కానీ బీజేపీ బీఆర్ఎస్ పార్టీలు ఒక దిక్కు అసెంబ్లీలో మద్దతు ఇచ్చినట్టే ఇచ్చుతుండ్రు, బయటకు పోయి గవర్నర్ దగ్గర బిల్లులు ఆపడం, కోర్టులో కేసులు వేయడం ఇవి జరుగుతుంది. నిజంగానే మీకు చిత్తశుద్ధి ఉన్నట్టుంటే ఏ విధంగా అయితే అసెంబ్లీలో మద్దతు ఇచ్చారో అదేవిధంగా మీరు అధికార పార్టీ కాంగ్రెస్ పార్టీ ఎక్కడ తప్పు చేసిందో చెప్పుండ్రి. మీరు ఇది కాదు గిదాన్ని సలహాలు సూచనలు ఇవ్వాల్సింది పోయి ప్రభుత్వం తప్పు చేసింది అనుడు మీరు ఒక ఆరోపణ వేసి తప్పించుకున్నాడు కాదు. నిజంగానే అన్ని పార్టీలలో ఉన్న బీజేపీ బీఆర్ఎస్లో ఉన్న పెద్దలు పెద్దలకు మేము అందరం విజ్ఞప్తి చేస్తున్నాం బీసీ సమాజం అంతా, మీరు ఒక బీసీ సమాజానికి న్యాయం చేయాలనే మీలో చిత్తశుద్ధి ఉంటే మాత్రం మీరు తప్పకుండా ఈ ఇది బిల్లును మళ్ళీ గవర్నమెంట్ తోటి మద్దతు గవర్నమెంట్కు మద్దతు ఇచ్చి మీరు ఈ ఏ విధంగా అయితే ఈ బిల్లు పాస్ అవుతుందో మీరు సలహాలు సూచనలు ఇవ్వండి తప్ప కాంగ్రెస్ తప్పు చేసింది, ముఖ్యమంత్రి గారు తప్పు చేసిండు. ముఖ్యమంత్రి గారు ఇరవై ముప్పై మూడున్న రిజర్వేషన్ను టీఆర్ఎస్ కేసీఆర్ గారు ఇరవై మూడుకు పడగొడితే అదే మన కాంగ్రెస్ ముఖ్యమంత్రి కాంగ్రెస్ గవర్నమెంట్ వచ్చిన వాళ్ళే దాన్ని ఇరవై మూడు నలభై రెండు చేసిండ్రు. ఎవరు తప్పు చేసినట్టు, ఎవరు బీసీల గురించి కొట్లాడుతున్నట్టు.
ఆయన ఒక ఓసీ అయ్యుండి కూడా బీసీలకు ఇంత మద్దతు తెలిపిన ఇదాన్ని జీర్ణించుకోలేని కొన్ని పార్టీలు మరి బీజేపీ అయితేమి, టీఆర్ఎస్, బీఆర్ఎస్ అయితేమి వీటిని అనగదొక్కాలనే ఉద్దేశంతో వీళ్ళు మరి లబ్ధి పొందుతారు బీసీలతోననే ఉద్దేశంతో ఎక్కడ కూడా మద్దతు తెలపకుండా మరి కేంద్రంలో కూడా ఢిల్లీలో కూడా పెద్ద ఎత్తున బీసీలందరూ వస్తే వీళ్ళు వీళ్ళు రాకపోవడం ఒక పెద్ద తప్పు అయితే, మరొక తప్పు ఏంటంటే నిన్నటి రోజున మరి కోర్టు కూడా మరి వీళ్లకు రిట్ పిటిషన్ వేసిన వారికి మరి ఊరట కలిగించడం మాకు చాలా బీసీలకు చాలా అసంతృప్తి ఇచ్చింది. మరి గవర్నర్లు ఈ ప్రాంత ఎమ్మెల్యే విప్ గారు పొన్నం ప్రభాకర్ గారు వారి సారథ్యంలో బీసీ బిల్లు ప్రవేశపెట్టినప్పుడు మిగతా పార్టీ కలిసి వస్తే ఇవాళ వచ్చిండుంటే మనకు బీసీలకు ఎంత న్యాయం జరిగేది.